సో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో కూడా వరుస రాజీనామాలు మనం చూస్తున్నాం. ఒక్కొక్కరు జంప్ అయిపోతూ వస్తున్నారు. కొంతమంది ఎవరి రీజన్స్ వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా పార్టీలో మాత్రం మాక్సిమం కీలక నాయకులంతా జంప్ అయిపోతున్నారు.
ఎవరమ్మా ఒక కీలక నాయకుడు చెప్పి పనికొచ్చినాడు?
ఇప్పుడు ఆళ్ల నాని కానీ పెండెం దొరబాబు గారు.
దమ్మిడికి పనికిరానాడు, దమ్మిడికి పనికిరానాడు.
ఆ!
ఎప్పుడైతే మినిస్టర్ పర్ఫార్మెన్స్ పర్ లేదనే ఎత్తేసాడు మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆ నుంచి అక్కడ దేబ్జిలా కూర్చొని ఉన్నాడు, ఏ పని పాటు లేకుండా. దానివల్ల చూడు, ఇప్పుడు కలుపు మొక్కుంటే మొత్తం చుట్టూ అంతా ఎలా ఇచ్చేస్తుంది అందరు. ఏలూరు మొత్తం నియోజకవర్గాలన్నీ ప్రభావితం చేశాడు అతను, కమ్యూనిటీస్ని కూడా.
హ్మ్.
It's damaging. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి పార్టీని సస్పెండ్ చేయాలి అలాంటి వాళ్ళని.
ఓకే.
అంటే not that, ఎందుకంటే నేను క్షేత్రస్థాయిలో ఏలూరు టెరిటరీస్ని చాలా అబ్జర్వ్ చేశాను. అతని వల్ల చాలా డ్యామేజ్ జరిగింది ఎంపీ కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే ఇన్ఛార్జ్ పనిచేయని ఒక గుదిబండను వేసుకుని కూర్చున్నట్టు కూర్చుంటే ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ గుదిబండ ఏడు టెరిటరీని డ్యామేజ్ చేసింది. ఖచ్చితంగా చెప్పగలను ఆ విషయం. ఒక్క ఇప్పుడు ఒక రెసిప్రొకేటివ్ యాటిట్యూడ్తో ఒక చర్చికి వెళ్ళాడు అనుకో, ప్రజా ప్రతిస్పందన గత ఎలక్షన్స్కి ఎలక్షన్స్కి కంపేర్ చేసి చూసుకోమనంట అతన్ని.
హ్మ్.
జీరో పర్ఫార్మెన్స్, నియోజకవర్గానికి గాలికి వదిలేసాడు, కార్యకర్తలను పట్టించుకోలే.
హ్మ్.
సో అలాంటప్పుడు ఉంటే అంత పోతే అంత. ఇప్పుడు ఒక హెల్త్ మినిస్టర్గా అతను చేసిన పర్ఫార్మెన్స్ అందరికీ తెలుసు. పర్ఫార్మెన్స్ నచ్చకే జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన కూర్చోపెట్టాడు. ఇంకా అక్కడి నుంచి పూర్తి కాడు వదిలేశాడు పార్టీకి.
హ్మ్. ఓకే.
ఏదో బలవంత బ్రాహ్మణత్వంలో ఎత్తుకెత్తుకుని ఆయన ఆబ్లిగేట్ చేసినందుకు మొత్తం ఏడుగేడు ఎత్తుకుపోయాడు. అతడు ఎక్కడి నుంచి వచ్చిన వలస రాజకీయ నాయకుడు ఎక్కడికి వెళ్ళడం ఏంటి? ఎంపీ ఇన్ఛార్జ్ కరెక్ట్ లేడు, that's the problem.
అవును. అవును.
అంచేత వెళ్ళిపోయి
ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోయినా పార్టీకి పెద్దగా డ్యామేజ్ అవ్వడం ఓకే.
ఏం పర్లేదు, డ్యామేజ్ ఏముండదు.
సో అలాగే మనం చూసుకుంటే
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సామాజిక వర్గం అంతా అలైన్మెంట్. గతంలో తెలుగుదేశంకి ఇదే ఉపద్రవం.
హ్మ్.
ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన అతిరథ మహారథులందరూ కూడా ఈ సామాజిక వర్గ పరంగా ఈక్వేషన్స్లో అటుపక్క చకోర పక్షాల్లో ఎగిరిపోయి తెలుగుదేశంకి అప్పుడు ఉపద్రవమే.
హ్మ్.
తదనంతరం ఏంటంటే రీప్లేస్మెంట్ నాయకుడు ఉన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటంటే he has to place properly right person at right place, otherwise చాలా డ్యామేజ్ అది.
హ్మ్.
గతంలో ఇదే జరిగింది తెలుగుదేశానికి కూడా. ఇది కంపారిజన్స్ చేసుకోవాలి,
అదే అంటే ఈ విషయంలోనే అంటే పార్టీలో చాలా మంది నేతలు ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు కంప్లీట్ గా పర్సనల్ మ్యాటర్ అయినప్పటికీ కూడా ఇలాంటి వాటి వల్ల పార్టీకి డ్యామేజ్ అవ్వడం, ఎలక్షన్స్ ముందు అంబటి రాంబాబు మీద లేదంటే మొన్న విజయసాయి రెడ్డి గారి మీద ఇలాంటి ఎలిగేషన్స్ రావడం వల్ల ఖచ్చితంగా పార్టీకి డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నీకు ఫ్రంట్ ఎండింగ్ ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు ఒకసారి ఇంక డిఫెన్స్లోకి రావాలి. ఇప్పుడు రోజా చూడండి, గమ్మును కూర్చుని ఉంది ఇంట్లో తడిగుడ్డేసుకుని. సో అలా తడిగుడ్డేసుకుని కూర్చుని బ్యాచ్ని రెడీ చేయాలి ఇప్పుడు వీళ్ళందరినీ. ఇంకొక బాధ ఏంటంటే మౌత్ పీసెస్ ఇవి కాకుండా ఇంకో కొత్తవి ఎమర్జ్ కావట్లేదు.
చేంజ్ చేయాలి.
ఎమర్జ్ అయితే ఏమవుతుందంటే పర్సనల్ అటాక్ బదులు సబ్జెక్ట్ మీద మాట్లాడతారు.
యాహ్!
ఇప్పుడు మనకి గత అనుభవం ఏంటంటే ఐదు సంవత్సరాలు టంగ్ మన పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళ వీళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్ రెడీ చేసి ఇమీడియట్గా దొల్లగొట్టే కార్యక్రమం తెరలేపారు. అందరూ కూడా పర్సనల్ ప్రతిదీ కంపేర్ చేసుకుంటున్న పవర్లో ఉన్నవాడికి ఏంటంటే రెండు కొమ్ములు ఎక్కువ వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు, ప్రతి దరిద్రాన్ని సమర్థించుకుంటూ.
కంప్లీట్‌గా. ఆ! హ్మ్.
కానీ దరిద్రాన్ని సమర్థిస్తున్నప్పుడు అది పార్టీకి ఎంతవరకు రిప్లికేషన్స్ వస్తున్నాయన్నది ఖచ్చితంగా పార్టీ అధినాయకుడే ప్రక్షాళించుకోవాలి.
హ్మ్.
అందులో రీజనల్ పార్టీ ఇది చాలా ముఖ్యం.
యాహ్!
ఇవన్నీ ఎక్కడికక్కడికి లీడ్ అవుతూ వస్తాయి.
ఉమ్.